Hi hello friends, welcome back to our channel. Today మనం simple and tasty capsicum chicken ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు నిమిషాల పాటు పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ తరుగును వేసుకొని ఈ ఉల్లిపాయ తరుగులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయి ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో చికెన్ని మగ్గనివ్వాలి. తర్వాత మరొక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఏడు జీడిపప్పులను యాడ్ చేసుకుని ఇందులోనే తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది ఈ విధంగా వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసి అందులోనే ఒక చిన్న సైజ్ టమోటా గుజ్జును కూడా యాడ్ చేయాలి. సో చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడికించాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది బాగా ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో చికెన్ అనేది ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని మరొక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా ఉడికించాలి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో చూసారు కదా, simple and tasty capsicum chicken ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.
Bye bye.